రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పాలన మొదలై సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సంక్రాంతి పండుగల రాష్ట్ర ప్రజలు సంబరాలు జరుపుకుంటున్నారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మిశెట్టి వాసు వెల్లడించారు. కూటమి పాలన సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా బుధవారం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నాదెండ్ల మనోహర్ సూచనలతో సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమాన్ని విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా వీర మహిళలు ముగ్గులు వేసి ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని సితారా సెంటర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మిశెట్టి వాసు హాజరై వేడుకలు ప్రారంభించారు. సంక్రాంతి రంగువల్లులతో, గంగిరెద్దు పాటలతో వేడుకలు ఘనంగా నిర్వహించారు. పేద భవన నిర్మాణ కార్మికుడికి కాంక్రీట్ మిక్చర్ను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా అమ్మిశెట్టి వాసు మాట్లాడుతూ వైసీపీ కబంధ హస్తాల్లో ఉన్న రాష్ట్ర ప్రజలను కాపాడేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూటమి ఏర్పాటుకు క్రియాశీలక పాత్ర పోషించారన్నారు. జగన్ రాక్షస పాలన అంతమై సంవత్సరం అయిన సందర్భంగా ప్రజలు పండగ వాతావరణంలో వేడుకలు జరుపుకుంటున్నారన్నారు. మల్లెపు విజయలక్ష్మి మాట్లాడుతూ సుపరిపాలన అందిస్తున్న కూటమిపై కొందరు కావాలని అవాకులు చవాకులు పేలుతున్నారని, వారికి ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పారని, అయినా వారికి బుద్ధి రాలేదన్నారు. రాష్ట్రంలో గత సంవత్సరం జూన్ 4న అరాచక పాలన అంతమైందని ప్రజలు ఆనందించారని పేర్కొన్నారు. సుపరిపాలన చూసి ఓర్వలేని కొందరు కూటమి పాలనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మహదే అప్పాజీ, మరిపిళ్ళ రాజేష్, జనసేన నాయకులు అత్తులూరి పెద్దబాబు, పేటేటి నాంచారయ్య, 52వ డివిజన్ నల్లబల్లి కనకారావు, 50వ డివిజన్ రెడ్డిపల్లి గంగాధర్, 43వ డివిజన్ బోలేపల్లి కోటేశ్వరరావు, 45వ డివిజన్ బొమ్ము గోవిందలక్ష్మి మరియు 44వ డివిజన్ నాయకులు శనివారపు శివ, బావిశెట్టి శ్రీనివాసరావు, వివిధ డివిజన్ల అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో అవినీతి పాలనని అంతమించడం కోసం జనసేన పార్టీని కూటమిగా ఏర్పాటు చేసినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో మునుపెన్నడూ జరగని విధంగా పరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి దూసుకు వెళ్తుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో సుపరిపాలన వచ్చి 1 ఇయర్ అయినా సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు ఏదైతే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి సంబరాలు చేసుకుంటామో మనం, అదేవిధంగా ప్రజలందరూ కూడా కూటమి సంబరాలు చేసుకోమని చెప్పి పార్టీ పిలుపునివ్వటం, దీనికి మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ముగ్గులతో ఆహ్వానించి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరిచారు. పశ్చిమ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మల్లిపి విజయలక్ష్మి, కార్పొరేటర్ అప్పాజీ గారు, రాజా గారు, అట్లాగే డివిజన్ అధ్యక్షులు, వీర మహిళలు, మరి చాలా మంది నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం, ఇది జనసేన పార్టీ ఏది పిలిపించినప్పుడు కూడా పశ్చిమ నియోజకవర్గంలో కార్యకర్తలు, వీర మహిళలు ముందుండి నడిపించినందుకు అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు ఒక కార్మికుడు కష్టాల్లో ఉంటే జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒక కాంక్రీట్ మిల్లర్ ఇవ్వటం జరిగింది. చూసాం, మా డివిజన్ అధ్యక్షులు కొంతమంది కలిసి ఆ కార్మికుడు ఎవరైతే జనసేన పార్టీ కార్మికుడు ఉన్నాడో కష్టాలు ఉన్న కార్మికుడికి మేము కాంక్రీట్ మిల్లరు పార్టీ తరఫున ఇవ్వటం జరిగింది. జనసేన పార్టీ అంటే ఒక మంచి హృదయం ఉన్న మనుషులు ఉన్న మంచి మనుషులు మనస్తత్వం ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఎప్పుడు కూడా పార్టీ మనకేం చేసింది, కూటమి ఏం చేసిందని అడగకుండా పార్టీకి మనం ఏం చేయాలి, ఈ ప్రజలకి ఏం సర్వీస్ చేయాలనే విధంగా జనసేన పార్టీ కార్యకర్తలు కానీ వీర మహిళలు కానీ కూటమి ప్రజల కార్యకర్తలు కూడా గొప్పగా ఈ పార్టీకి అండగా ఉండటం. ఈరోజు గత ప్రభుత్వం చూసుకున్న అవినీతి చూసుకుంటా ఉంటే ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేసిన పాపల లేదు. ఇప్పుడు మన్యం ప్రాంతం కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు మంచి రోడ్లు వేయటం కాదు, క్వాలిటీతో ఉన్న రోడ్లు వేస్తున్నారు. ఏదైతే సూపర్ 6 అని మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు ఒకటి నెరవేరుస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న ప్రభుత్వం రాగానే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే 7,000 రూపాయలు పాతది కలిపి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం, ఈరోజు ప్రతి పేదవాడికి కూడా పెన్షన్ తీసుకునే పేదవాడి ఇలా సంతోషంగా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడంటే అది కూటమి ప్రభుత్వం వల్లే. కాబట్టి ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పి మాట ఇచ్చారు, ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. ఇవాళ పరిపాలన చూస్తూ ఉంటే ఎక్కడ కూడా అవినీతి లేకుండా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకి ఏం కావాలో సంక్షేమ పథకాలు కానీ సంక్షేమ అభివృద్ధి కానీ చేస్తా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం 1 year వచ్చిన కారణంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ విజయవాడ వాడవాడలు చేయటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అట్లాగే పశ్చిమ నియోజకవర్గ వీరమహిళలు మల్లిపు విజయలక్ష్మి గారికి అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇదే రోజు గత సంవత్సరంలో వైసీపీ పాలన విరగడయి ఆంధ్రప్రదేశ్కి కూటమి పరిపాలన రావడం జరిగింది.
మేము జనసేన పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట నడుస్తూ మా అధ్యక్షుల వారిని మేము కూడా సీఎం చేసుకోవాలి అని చెప్పి ఎన్నో కలలు కంటూ పార్టీని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు 100 మెట్లు దిగి ఆ రోజు కూటమితో కలిసి రాష్ట్రం బాగుండాలి అని చెప్పి కూటమిని ఏర్పాటు చేసి 21 స్థానాలు తీసుకొని 2 ఎంపీ స్థానాలు తీసుకొని 100కి 100% కూడా గెలిచిన సందర్భం ఇది. మాకు చాలా సంతోషం. గత సంవత్సరం ఇదే రోజు మేము పండగ చేసుకున్నాం, మళ్ళీ ఈ రోజు గుర్తు చేసుకుంటూ పండగ చేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడుస్తూ ఎప్పుడూ కూడా పార్టీ కోసం నిరంతరం కృషి చేసే జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఎప్పుడు కూడా పార్టీకి అండదండగా నిలబడుతూనే ఉన్నారు. ఈ రోజు కూడా మీరు చూడొచ్చు, ఈ రోజు పెద్ద ఎత్తున కూడా అందరూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పార్టీకి అండగా నిలబడి మనం కూడా పండగ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ అందరూ కూడా ఈ రోజు ముగ్గులు వేసి వీర మహిళలు అందరూ కూడా మనం ముగ్గులు వేసుకుంటూ కేక్ కటింగ్ చేసుకొని పండగ చేసుకోవాలని చెప్పి చేశారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఒక పండగ వాతావరణంలో చెయ్యాలి, కూటమి వచ్చాక ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారు అని చెప్పి ఈ కళ్ళు మూసుకుపోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న వైసీపీ నాయకులకి మనం చూపించాలని చెప్పి మాకు నాదెండ్ల మనోహర్ గారు సూచనలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఈ రోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి మరియు పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి అమ్మిశెట్టి వాసు గారు పాల్గొన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, నాయకులు, వీర మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. అలాగే ఇంకోటి చూడొచ్చు, కొత్తగా వెన్నుపోటు అంట. వీళ్ళు 5 సంవత్సరాలు ప్రజలకు వెన్నుపోటు పొడిచి రాష్ట్రాన్ని నాశనం చేశారు ఓట్లేసి గెలిపించినందుకు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వెన్నుపోటు అంట, చెప్పడానికి కొంచెమైనా సరే సిగ్గుండాలి ఆ మాట. ప్రజలకు వెన్నుపోటు పొడిచి రాష్ట్రాన్ని నాశనం చేసి యువతకు ఉద్యోగాలు లేకుండా చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీలు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు వెన్నుపోటు గురించి. అసలు ఆ జెండాలు కట్టుకొని తిరుగుతుంటే వీళ్ళకి సిగ్గన్నా లేదా కొంచెమైనా సరే అని మేము నవ్వుకున్నాం పొద్దున చూసి. మేము చేసిన పండగ చూసి ప్రజలందరూ కూడా మమ్మల్ని చాలా బాగా చేశారు. ఎలాగైతే కూటమి ఏర్పడిందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ప్రజలందరికీ కూడా మంచి పరిపాలన అందిస్తున్నారు, మాకు కావాల్సింది ఈ ప్రభుత్వం కదా అని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడే కాదు నిజం అని మేము బలంగా తెలియజేస్తున్నాం. ఇక వైఎస్ఆర్సీపీ నాయకులు పెట్టి సర్దుకొని వెళ్ళిపోతే మంచిదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా సుపరిపాలన మొదలై ఏడాది అనే పండుగ కార్యక్రమాన్ని జరుపుకోవడం వాళ్ళ పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో ఆనందంగా ఉంది. దానికి ముఖ్య అతిథిగా అమ్మిశెట్టి వాసు గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మల్లెపు విజయలక్ష్మి గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే డివిజన్ ప్రెసిడెంట్లు కానీ అందరూ కూడా చక్కగా ఇక్కడ మమేకమై ఈ కార్యక్రమాన్ని ముగ్గులు పోటీలు అవనివ్వండి, అలాగే గంగిరెద్దులతో సంబరాలు అవనివ్వండి, అన్నీ ఎంత చక్కగా కార్యక్రమం చేస్తున్నందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే వెల్ఫేర్ ఒక్కటే కాదండి, వెల్ఫేర్ ఇస్తూ కూడా డెవలప్మెంట్ అనేది చూపించడం ఒక కూటమి ప్రభుత్వానికి అది సాధ్యం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తోడుతో ఖచ్చితంగా చంద్రబాబు గారు ఇంకా ముందుకు తీసుకెళ్తారు. అలాగే మోడీ గారి సహాయ సహకారాలతో ఏపీ అంటే అమరావతి, పోలవరం ఈ రెండు కూడా డెఫినెట్గా పూర్తి చేసి మంచి విజయాన్ని సాధించాము, మంచి డెవలప్మెంట్ని ఆంధ్రప్రదేశ్కి అందించామని చెప్పి తెలియపరిచేటట్టుగా ఖచ్చితంగా ముందుంటుందని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.